ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారు, వారి రెండవ అల్లుడు డాక్టర్ పచ్చిగళ్ళ అవినాష్ గారి జన్మదినం సందర్భంగా సహకారాన్ని ఇస్తున్నారు. కుటుంబ సభ్యులు Jessie Soumya, Praveen Kumar, doctor Annie Preethi, doctor Avinash, Christina Keerthana సహకారం ఇస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించును గాక. డాక్టర్ అవినాష్ను ప్రభు దీవించున్నట్లు, నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదములను ప్రభు ఇచ్చినట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థించుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. మీ దాసుడు డాక్టర్ అవినాష్ కొరకు ప్రార్థిస్తున్నాము. బిడ్డను తన ప్రియ సతీమణి ఆయన మీ దాసురాలు యానీ ప్రీతిని మీరు దీవించండి. ఇద్దరికీ కావలసిన కృపలను అనుగ్రహించండి. మీ దాసుని జీవితంలో నూతన సంవత్సరం నూతన ఆశీర్వాదమును దయచేయము. ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారు, జెస్సీ సౌమ్య, ప్రవీణ్ కుమార్, క్రిస్టినా కీర్తనలను మీరు ఆశీర్వదించండి. ఎపిసోడ్ సహకారులు కావాలి ప్రభు, పంపండి. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నుండి వాక్యాన్ని గమనించాలి. ఇరవై ఆరవ వచనంలో ఒక మాట, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా. నిన్నటి దినం ఈ మాట వివరించడానికి నేను సమయం లేక ఆపాను. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా. శ్రేష్టత్వం, శ్రేష్టత్వం ప్రభువు మాట్లాడుతున్న మాట ఇది, దేవుడు మాట్లాడుతున్న మాట. మనుషులు శ్రేష్ఠులుగా ఆయన సృష్టి అంతటి కంటే ఎక్కువగా వారిని భా వారిని భావిస్తున్నాడు. ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఏదైనా వనమున ఆదాము పాపము చేయక మునుపు దేవుని పోలిక దేవుని స్వరూపం కలిగి ఉన్నాడు. పాపము చేసిన తరువాత దేవుడు ఇచ్చిన మహిమను పోగొట్టుకున్నాడు. అయినప్పటికీ దేవుని దృష్టిలో సృష్టి అంతటి కంటే మానవుడు శ్రేష్ఠుడిగా ఉన్నాడు.
ఇది ఎంత ఆశీర్వాదం! ఎటువంటి దేవుడండి మన దేవుడు. ఒక మనిషి ఒక తప్పు చేస్తే, ఒక మనిషి ఒక నేరం చేస్తే, ఒక మనిషి ఒక అపరాధంలో పడితే, ఒక మనిషి ఒక అతిక్రమంలో ఉంటే మనం వాడిని వ్యర్థుడుగా ఎంచుతాము, వ్యర్థులంగా ఎంచుతాము. కానీ ప్రభువు మనలను వ్యర్థమైన వారిగా ఎంచలేదు. God never treat us as useless. పనికిరాని వారుగా మనలను ఎంచలేదు సరికదా, సహోదరుడును ఎవడైనా వ్యర్థుడు, యూజ్లెస్ ఫెలో అని అంటే వాడు తీర్పులోనికి వస్తాడన్నాడు. ఒక మనిషికి దేవుడిస్తున్న విలువ ఎంత గొప్పదంటే ఎంత గొప్పది. కనుక ఒక పక్షుల పట్ల నమ్మకత్వాన్ని చూపే దేవుడు మనుషుల పట్ల ఆహారము విషయమున, వసతి విషయాన, వస్త్రం విషయాన నమ్మకత్వం చూపడా? మీరు మిమ్మల్ని గురించి ఏమని తలంచుతున్నారు? మీరు వాటికంటే నా దృష్టిలో శ్రేష్ఠులు, వాటికే నేను ఇస్తున్నాను, మీకు ఇవ్వనా? పౌలు రోమా ఎనిమిది ముప్పై ఒకటి నుంచి వ్రాస్తున్న మాటల్లో చెప్పిన మాట, తన సొంత కుమారుణ్ణి మీ కొరకు అనుగ్రహించుటకు అప్పగించుటకు వెనుకాడని దేవుడు ఆయన యందు సమస్తము మీకు ఎందుకు అనుగ్రహింపడు? Question mark. మీకు సమస్తం ఎందుకు అనుగ్రహించడు? ఆయనకు మీ అవసరాలు తెలుసు, ఆయన అన్నీ అనుగ్రహిస్తాడు. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను, ఒక యవనస్తుడికి వివాహ వయసు వచ్చిన తరువాత తల్లిదండ్రులు సంబంధాలు పిల్ల గూర్చి ఎతకటం ప్రారంభిస్తారు. కానీ దేవుడు అతని కొరకు అంతకు మునుపు అతని బాల్యంలో ఉన్నప్పుడే అతని కొరకు ఒక స్త్రీని ఏర్పాటు చేసి సిద్ధం చేస్తాడు. తల్లిదండ్రులు వయసు వచ్చి నాకు వెతుకుతారు, కానీ దేవుడి ప్రణాళిక అద్భుతం. ఆ వ్యక్తి పుట్టిన తరువాత ఆ స్త్రీని అతని కొరకు ఏర్పాటు చేస్తాడు. కనుక మనుషులు అవసరం వచ్చిన తర్వాత సెర్చ్ చేస్తారు, కానీ దేవుడు అవసరం వస్తుందని ముందే తెలిసి ఆయన ముందుగా అనుగ్రహిస్తాడు. మనకు ఆకలైన తర్వాత మన ఇంటిలో పలానా సరుకులు కావాలి ఈ నెల కంటే ఈ నెలలు తెస్తాం, కానీ ఈ నెలే అవి ప్రభువు ఇస్తున్నారా? ఎప్పుడో ముందస్తుగానే వాటిని మన కొరకు సిద్ధం చేసి మనం ఉన్న స్థలాల్లో, విక్రయ స్థలాల్లో ఉంచేట్టుగా చేసి దాన్ని మనకు అందిస్తున్నాడు.
ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు, అయినను మీ తండ్రి వాటిని పోషిస్తున్నాడు కదా. వాటి తండ్రి అనలేదండి, మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు కదా అన్నాడు. అర్థమవుతుందా? ఆయన మనకు పరలోకపు తండ్రి, మన తండ్రి అండి. పక్షుల తండ్రో, జంతువుల తండ్రో, సింహాల తండ్రో కాదు, ఆయన మన తండ్రి. మనం అంటే even though we are failure, మనము నాశనమైనట్లుగా ఉన్నా కూడా ఆయన మన మన పట్ల పితృవాత్సల్యాన్ని చూపిస్తున్నాడు. తప్పిపోయిన కుమారుని కొరకు అంగలారుస్తూ అనుదినము ఎదురు చూచిన తండ్రి వలెనే ఉన్నాడు మన దేవుడు. కనుక do not forget that God is waiting for you and your arrival to him. ఆయన వైపు నీ అడ అడుగులు పడాలని ఆయన కోరుతున్నాడు. మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు? ప్రశ్న, మరలా ప్రశ్న, మరొక ప్రశ్న. మీలో ఒకడు చింతించుట వలన తన ఎత్తు ఒక మూరెడు పెంచుకొనగలుగుతాడా? లేదు. విచారించుట వలన ఏం సంభవిస్తుంది? అయ్యో నేను పొట్టిగా ఉన్నాను, అమితాబ్ బచ్చన్ అంత అయిపోవాలని నేను కూర్చొని ఓకే మోకాళ్ళు ఇస్తూ అవుతానా, ప్రార్థన చేస్తూ అవుతానా, విచారిస్తూ అవుతానా, ఆలోచిస్తూ అవుతానా? ఇంపాసిబుల్. కనుక దేవుడు మనలను ఏ స్థితిలో ఉంచాడో ఆ స్థితి యందు ఆనందించడం మనం నేర్చుకోవాలి. ఇక్కడ చింత, యాంగ్జైటీ, వరీ గురించి మాట్లాడుతున్నాడు. You should not anxious. నీవు ఎన్నడూ కూడా నీ విచారము చేత నీ అవసరతలను తీర్చుకొనలేవు. తర్వాత వస్త్రాలను గురించి మీరు చింతింపనేలా? మరొక ప్రశ్న. చూడండి, హ్యాట్రిక్ క్వశ్చన్స్, వరుసగా ప్రశ్నలు. మీరు శ్రేష్ఠులు కారా? ఒకటో ప్రశ్న. రెండు, ఎవడు మూరెడు ఎక్కువ తను ఎత్తు చేసుకోగలుగుతాడు? రెండో ప్రశ్న. మూడో ప్రశ్న, వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? ఆహారం దగ్గరకు వచ్చేటప్పటికి పక్షులను చూపించిన దేవుడు ఉదాహరణగా ఇక్కడ వస్త్రం దగ్గరకు వచ్చేటప్పటికి పుష్పాలను చూపిస్తున్నాడు. మీరు ఒకసారి మీ ఇంటర్నెట్ ఓపెన్ చేసి లేదా మీ సెర్చ్, గూగుల్ సెర్చ్కి వెళ్ళి మీ టెలిఫోన్స్లో మీ యొక్క ఫోన్ నందు మీరు చూడొచ్చు, మీ సెల్ ఫోన్లో చూడొచ్చు. ఒక్కసారి ఆపరేట్ చేస్తే ఎన్ని అద్భుతమైన పువ్వులండి. ఈ మధ్యన వాట్సాప్లో చాలామంది గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ చెబుతున్నప్పుడు పూలు గుత్తులు పంపిస్తూ ఉంటారు. వాటిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. గడ్డి పువ్వులు ఎంత విలువండి.
మా ఇంటి దగ్గర ఒక పసుపు రంగు పువ్వులు పూసే చెట్టు ఉంది. మార్నింగ్ పచ్చటి ఆకులు, పసుపు రంగు గడ్డి పువ్వులు. అవి మధ్యాహ్నానికి రాలి కింద పడిపోతూ ఉంటాయి. ఆ హౌస్ ఓనర్స్ వాటిని తుడిచేస్తూ ఉంటారు. ఉదయకాలాన ఎదట ఇంటి దగ్గర ఒక తెల్లని పువ్వులు పూసేటువంటి పచ్చని చెట్టు ఉంది. చాలామంది ఉదయాన్నే వచ్చి వాటిని కోసుకొని పోతూ ఉంటారు. ఆ వాటిని చూస్తుంటాను నేను. చూసినప్పుడు అనిపిస్తుంది ఎంత సుకుమారంగా ఉంటుంది ఆ పుష్పం, ఎంత సుకుమారంగా ఉంటుంది, ఎటువంటి కలర్ బ్రైట్నెస్ ఉంటుంది. ప్రింటింగ్లో టాప్ టెక్నాలజీ ఉన్నటువంటి ముద్రణా యంత్రం సహితం అటువంటి కలర్ కాంప్లెక్షన్ తీసుకురాలేదు. ఒక ఫ్లవర్, ఒక పువ్వుకు దేవుడిచ్చినటువంటి అద్భుతమైన రంగు కానివ్వండి, దానికి ఇచ్చినటువంటి సొగసు కానివ్వండి, దానికి ఇచ్చినటువంటి బ్యూటీ కానివ్వండి, దానికి ఇచ్చిన అలంకరణ అన్నాడు దాన్ని ఎవరు తీసుకురాలేదు. నేను ఒకరోజు కొవ్వలి వెళుతున్నాను. కొవ్వలి గ్రామం దాటుతున్నాను. ఎడమ ప్రక్కన వెళుతున్నప్పుడు చెరువులు ఉన్నాయి. చెరువంతా కూడా ఒక పచ్చటి రౌండ్ తామర ఆకులతో కప్పేసింది. నీళ్లు కనపట్టలా పైకి, చుట్టూ తామరాకులతో కప్పుండి మధ్యలో అక్కడక్కడ అక్కడక్కడ చక్కటి తామర పువ్వులు కనిపిస్తున్నాయి. వాహ్, ఎంత బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అండి. సో దాని కాస్ట్ ఎంత ఉంటుంది? దాన్ని కుర్రాళ్ళు ఏదుకుంటూ వెళ్ళి తీసుకొచ్చి బయటికి తెచ్చి కాసేపు ఆడుకుని నాకు పక్కన బారేస్తున్నారు. తామర పువ్వు, లోటస్, ఎంత ఖరీదిస్తాం దానికి మనం, ఎంత ఖరీదు కడతాం? వెరీ సింపుల్, గడ్డి పువ్వు లాంటిది. నీటిలో పుట్టిన తామర పువ్వు వాడిపోతుంది, బయటకు వచ్చిన కొద్దిసేపు వాడిపోతుంది. ఎంత రేటు కట్టాలి దాన్ని తయారు చేయటానికి? కనుక ఒకవేళ ఇంటర్నేషనల్ బ్రాండెడ్ కంపెనీ కనుక ముందుకు వస్తే ఎంత రేటు పెడద్దండి? ఇవాళ బెంగళూరు నుంచి తెస్తున్న పువ్వులు కొనటానికి ఒక్కొక్క పువ్వు యాభై రూపాయలు అమ్ముతున్నారు. అది గనక మానవులకే తయారు చేసే పరిస్థితులు ఎన్ని వేలు పెట్టేవాళ్ళు. మా నాన్నగారు చిన్నప్పుడు మాకు wood rose, wood rose, rose wood కాదండి, వుడ్ రోజ్ అనే ఒక క్రీపర్ తెచ్చి వేశాడు మా చిన్నప్పుడు. అది విపరీతంగా పెరిగిపోయేది. మా ఇంటి ముందు ఒక పందిరి ఉండేది. ఆ పందిరి తాటాకు పందిరి. దాని మీద ఈ చిన్న క్రీపర్ని ఎక్కించాం మా బాల్యంలో. అది ఎంతంటే విపరీతంగా ఎదిగిపోయి నల్లటి విత్తనాల్లా వచ్చేవి మొదట, తర్వాత అవి పగిలేవి, వాటిలోంచి చెక్క పూలు వచ్చేవి. తెలిసిన చెక్క పువ్వులు వచ్చేవి. ఆ తర్వాత ఆ చెట్టు మేము తీసేసాం అనుకోండి, ఆ చెక్క పువ్వులు మేము ఫ్లవర్ వాస్లో పెట్టేవాళ్ళం. How much it cost? ఎంత ఖరీదు పెడితే చెక్కతో పువ్వు తయారు చేయగలుగుతామండి మనం?
ఆ వర్క్మ్యాన్షిప్ ఎవడు చేయగలుగుతాడు? అందుకని అన్నాడు, వాటిలో ఒక్క దాని వలె కూడా, వాటిలో ఒక్క దాని వలె కూడా మహావైభవము కలిగిన సొలొమోను సహితము అలంకరించబడలేదు. ఇక చెప్పండి, గాడ్స్ ఫెయిత్ఫుల్నెస్ ఎంత గొప్పదో ఆయన ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా మనం ఏం మాట్లాడతామండి? వస్త్రములను గురించి మీరు చింతించనేలా, అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో చూడండి, అవి కష్టపడవు, వడకవు. అడవిలో పుట్టే పువ్వులకు who is the farmer for that or mentor for that? ఎవరండి దాన్ని పెంచేది? ఏవైనా ప్రత్యేకమైన వ్యవసాయం చేసి పెంచుతున్నారు? లేదు, అడవిలో ఆ పువ్వుల్లో, గడ్డి పువ్వుల్లో ఒక్కదాని అంతటి అలంకరణ కూడా మహావైభవంతో, సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతం వీటిలో ఒక్కదాని వలనైనను అలంకరించబడలేదు. నేడుండి రేపు పోయిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఈలాగు అలంకరించిన ఎడలా, ఒక్క దినం అండి దాని యొక్క సొగసు వస్తుంది, మాడిపోతుంది, పారేస్తారు, గడ్డిలో పడేస్తారు. చూడండి, మనం కొన్నిసార్లు గార్లెండ్స్ వేస్తుంటాం వివాహాల్లో, కొంతమంది రిటైర్మెంట్ ఫంక్షన్స్లో. ఆ గార్లెండ్స్ చాలా బాగుంటాయి, అందంగా ఉంటాయి, చక్కగా ఉంటాయి, తెచ్చి ఇళ్లలో తగిలిస్తుంటారు. కొద్ది దినాలు అయ్యేటప్పుడు అవి మాడుతూ ఉంటాయి, కానీ వాటి మీద మక్కువతో బయట పారేయరు. అమ్మకేసాము, నాన్నగారికి వేసాం కదా, లేదంటే భర్తకి వచ్చిన ఆనర్, అట్లా పక్కన పెట్టించుతారు. కొద్ది రోజులకి ఏమవుతుంది, అది మాడిపోతుంది, అది వాడిపోతుంది, ఎండిపోతుంది, ఫ్లవర్స్ రాలుతుంటాయి. వాటిని చెత్త చీపురుతో తుడిచి చెత్తబుట్టలు వేస్తాం, లేదంటే తగలబెట్టేస్తాం. ఒక్కరోజు ఉండేటువంటి వైభవం కలిగినటువంటి ఒక గడ్డి పువ్వుకు నలభై సంవత్సరాల ఏకఛత్రాధిపత్యం చేసిన సొలొమోను కంటే కూడా గొప్ప వైభవం ఇవ్వలేదు అని అంటే, ఒక్క గడ్డి పువ్వుకు సొలొమోనుకు ఇచ్చిన వైభవం ఆ గడ్డి పువ్వు ఎదుట చాలదు అని అంటే దేవుని యొక్క మహిమను మనం అర్థం చేసుకోవాలి. మిమ్మలను అల్ప విశ్వాసులరా, మరి మీకు నిశ్చయంగా వస్త్రములు ధరింపచేయును కదా, మరి మీకు నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయును కదా. సోదరుడా, సోదరి, ప్రభువు మీరు ప్రభువును అర్థం చేసుకోవాలని కోరుతూ ఉన్నాడు. ప్రభువు మీరు ప్రభువును అర్థం చేసుకోవాలని కోరుతున్నాడు. మీకు వస్త్రం ఇవ్వడా? ఎందుకు చింతిస్తున్నారు?
ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది పైగా ప్రజలు ఉన్నారు. కొన్ని జాతుల్లో ఎక్కడో వస్త్రం అలవాటు లేక, కల్చర్ లేక లేకపోయి ఉండొచ్చు, కానీ అది కూడా వాళ్ళు ఏదో ఒక ఆచ్ఛాదన కప్పుకుంటారు. చర్మాలు కప్పుకోవటం, ఆకులు కప్పుకోవటం, ఏదో ఒకటి ఆచ్ఛాదన ఉంటుంది వారికి కూడా. సిగ్గు తెలుస్తుంది కనుక మానవుడు ఆచ్ఛాదన కలుపుకుంటాడు. వస్త్రం విషయంలో దేవుడు కేర్ తీసుకోడా? ఇవాళ బ్రాండెడ్ జీన్స్ అంటున్నారు, బ్రాండెడ్ షర్ట్స్ అంటున్నారు. ఐదు వేలు అటు ఒక్కో షర్ట్ విన్నాను నేను మొన్న. విన్నప్పుడు చిన్న అబ్బాయి షర్ట్ ఐదు వేలు అంటే ఆశ్చర్యపడ్డా. ఒక ఫ్యామిలీ ఫీడింగ్ అది. కనుక వస్త్రం విషయంలో దేవుడు ప్రామిస్ తప్పుతాడా? నేను మొన్న ఒక చోట వాక్యం చెబుతూ చెప్పాను ఈ మాట దగ్గర. ఈవెన్ డెడ్ బాడీకి కూడాను కొత్త వస్త్రాలు చుడతాం కదా. God honoured even the dead body also. బ్రతుకుతున్న మానవుణ్ణి దేవుడు మంచి వస్త్రంతో అలంకరించడా? ఆలోచించండి. చాలామంది కావాలని చిరిగిపోయిన వస్త్రాలు, పాత వస్త్రాలు ధరించుకుని పేదరికం కనపరిచి లబ్ధి పొందాలనుకునే వాళ్ళు తప్ప మంచి వస్త్రం దేవుడు ఇస్తాడండి. చాలా ఆశ్చర్యం. అతి ఖరీదైన వస్త్రాలు ఉన్నాయి, అతి చవక అయిన వస్త్రాలు కూడా ఉన్నాయి. సిగ్గు కప్పుకోవడానికి వస్త్రం కావాలి తప్ప ఖరీదైన వస్త్రమే కావాలనే ఉందండి. కనుక God is so faithful, he will certainly surely give you the clothing. నీకు వస్త్రం ఇస్తాడు ఇస్తాడు. నా నా ఇరవై ఐదు సంవత్సరాల సేవా జీవితంలో నా పర్సనల్గా నేను వెళ్ళి కొనుక్కోలేదు. నాకు వివాహం అయిన తర్వాత కొన్ని పర్యాయాలు నా భార్య ప్రేమతో కొన్ని పర్యాయాలు కొనిచ్చింది, మిగతావి ప్రభు ప్రొవైడ్ చేశాడు. ఇప్పటికీ నేను అత్యధికంగా ఆ ప్రొవైడెడ్ క్లాత్ మీదే నేను టైం గడుపుతాను. దానికి నేనేం బాధపడను ఎప్పుడు కూడా. ఎందుకంటే ఇది సిగ్గు కప్పుట కొరకు మాత్రమే, not to reveal our glory. ఏదో మన పేరు గొప్ప ఏదో తెలియచేయటానికి కాదు. వస్త్రం నమ్మకమైన దేవుడు ఇస్తాడు. భౌతిక అవసరాలు తీర్చబడే విషయంలో ఎందుకు మీరు అల్ప విశ్వాసులా మారిపోతున్నారు అనేది దేవుని ప్రశ్న. ఆహార విషయంలో, వసతి విషయంలో ఎంత విచిత్రం అంటే దేవుడు ఆకాశ పక్షులకు కూడా ఆయన చెప్పాడు గూళ్ళు ఉన్నాయి అన్నాడు. ఎవరు నేర్పించారండి? ఇవాళ మనం ఇల్లు కట్టాలంటే ఆర్కిటెక్చర్ ఎంటెక్లు చదివిన వాళ్ళు తెచ్చుకుంటున్నాం, బీటెక్లు చదివిన వాళ్ళు తెచ్చుకుంటున్నాం. ఈ ఒక పక్షికి తన పిల్లలకు గూడు కట్టాలని ఎవరు నేర్పించారు?
ఆ గూడులో పుల్లల చేత, ఎండు పుల్లల చేత నెస్ట్ ఏర్పాటు చేసినప్పుడు పీచు తీసుకొచ్చి అక్కడ వేసి పిల్లలకు నొప్పి కలుగకుండా కాపాడుకోవటం ఎవరు నేర్పించారు? పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి అన్నాడు. ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి. How God is taking care about even the animals and birds. It is his faithfulness, it is his faithfulness. అదే నమ్మకత్వం కాదా? ఒకసారి ఆలోచించండి. కనుక ప్రతి జంతువు, ప్రాకడి, పురుగు మొదలుకొని ప్రతిదానికి దేనికి దేనికి దాని దాని స్థాయిల్లో నివాసాలు ఉన్నప్పుడు ఒక మనిషిగా నీకు నివాస స్థానం ఇవ్వడా దేవుడు? ఆలోచించండి. ఎందరు రోడ్డు మీద బతుకుతున్నారండి. బ్రతుకుతున్న వాళ్ళు they are not interested to go to the home or to make a home for them. ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. ఎవరు వాళ్ళు ఇవ్వకుండా ఆయన ఎక్కడ ఉంటాడు? నువ్వు దేశదిమ్మరిలాగా నేను తిరుగుతాను కయ్యూలాగంటే అది వేరే విషయం, కానీ God will surely provide you. అందుకే నూట ఇరవై ఏడవ సంకీర్తనలో యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థం. God will build a house for you. దేవుడు నీ కొరకు ఇల్లు ఇస్తాడండి. It is the promise of God for you. అందుకనే ఇశ్రాయేలీలకు మాట్లాడుతారండి, మీరు కట్టని ఇండ్లల్లో మీరు నివాసం ఉంటారు అన్నాడు. వారు కనాను ఆక్యుపై చేసినప్పుడు వాళ్ళు కట్టని ఇండ్లల్లో వాళ్ళు నివాసం ఉన్నారు. ఇవాళ మనం నేను ఎప్పుడు అంటుంటాను, ఒక ఇల్లు అన్ని లక్షలు పెట్టి వెచ్చించి కట్టి ఒక యాభై లక్షలు పెట్టి మనం ఇల్లు కట్టామనుకోండి, మినిమం ఒక నలభై వేలు బ్యాంకు లోను ఇంట్రెస్ట్ అవుతుంది మనకు. అదే ఇల్లు పదిహేను వేలు పెడితే అద్దెకు వస్తుంది. అందుకని అంటారు, తెలివి తక్కువ వాడు ఇల్లు కడితే తెలివి కలవాడు అద్దెకున్నాడంట. ఈ సామెత నాకు బాగా నవ్వు వచ్చింది. తెలివి తక్కువవాడు ఇల్లు కట్టాడట, తెలివి కలవాడు దాన్ని ఎంజాయ్ చేశాడట. కనుక నాకు తెలుసు ఒక ఆయనకి నాలుగు ఇళ్ళు ఉన్నాయి. ఆయన చిన్న ఇంట్లో ఉంటాడు, మూల కూర్చొని ఉంటాడు చిన్న గదిలో. ఆయనకి నాలుగు భవనాలు ఉన్నాయి, నాలుగు అద్దెకిచ్చాడు. వాటిని చూసి మురిసిపోతుంటాడు. వాడు మాత్రం ఆర్డినరీ రూమ్లోనే పడి ఉంటాడు. What is the fun in it? కనుక నేను మనవి చేస్తున్నాను, మీరు అవిశ్వాసులు, అల్ప విశ్వాసులు కావద్దు. Our God is so faithful. ఆయన చాలా నమ్మదగిన వాడు, అదే చెప్తున్నాడు. కాబట్టి ఏమి తిందుమో, ఏమి తాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతించకండి. What shall we drink drink or what shall we wear? For the Gentiles seek after all these things.
For the Gentiles seek after all these things. ఈ విషయాలన్నిటిని గురించి ఎవరు చింతిస్తారో తెలుసా? నన్ను ఎరుగని వారు. జెంటైల్ అంటే నన్ను ఎరుగని వాడు, అన్యుడు. యూదుడు చింతించకూడదు, క్రైస్తవుడు చింతించకూడదు. అన్యుడికి తెలియదు, చింతిస్తాడు. Don't worry. క్రైస్తవేతరుడు ఆహారం కొరకు, వస్త్రం కొరకు, నివాసం కొరకు చింతించాడంటే మీనింగ్ ఉంది. ఎందుకంటే he doesn't know who is God for him. కానీ అన్నీ తెలిసి నువ్వు చింతిస్తే ఏంటి ప్రయోజనం? ఏమిటి ప్రయోజనం? ఆలోచించండి. నేను ఎప్పుడు భక్తులను జ్ఞాపకం చేసుకుని ఆశ్చర్యపడుతూ ఉంటాను. పండిత ఫ్రాన్సిస్ గారు అప్పట్లోనే అరవై క్రిస్టియన్ టైటిల్స్ రాశాడు. ఆయన చాలా మూడు భాషల్లో పండితుడు, చనిపోయాడు పండిత ఫ్రాన్సిస్. ఆయన చాలా పట్టు వస్త్రాలతో, గండపేరుండాలతో ఆయన సన్మానాలు అందుకున్న గొప్ప వ్యక్తి. వెరీ ఆర్డినరీ వన్. చిన్న చేతికర్రతో, సాధారణమైన పంచెతో వచ్చేవాడు, చిన్న పైజమాతో వచ్చేవాడు, చాలా తక్కువ ఖరీదైన వస్త్రంతో వచ్చేవాడు. నేను ఆయన అడిగాను, అయ్యా మీరు ఇంత గొప్ప వ్యక్తి కదా, ఇంత scholar in Bible, great research scholar, మీరు ఇట్లా ఎందుకు వస్తున్నారు? ఆయన దాన్ని చాలా అల్పంగా తీసుకున్నాడు. It is very merely, it is very little thing for me. ఏ వస్త్రం వేసుకున్న దాన్ని బట్టి కాదు మనకి గౌరవం రావాల్సింది, మనం ఏమై ఉన్నామో దాన్ని బట్టి గౌరవం. కనుక ఇవన్నీ మనకు కావాలని ఆయనకు ముందే తెలుసు. వాళ్ళలాగా మనం ఎందుకు విచారిస్తాం? మన పక్షంగా దేవుని యొక్క ఉద్దేశాలు ఏమిటో అవి వెతుక్కుందాం. అదేమిటట? ఇవన్నీ మీకు కావాలి అని చెప్పి మీ పరలోకపు తండ్రికి ముందే తెలియను, ముందే తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అవన్నీ మీ వెనక పరిగెత్తుకొని వచ్చును. ఒరిజినల్ టెక్స్ట్లో రాసిన మాట, అవన్నీ మీ వెనక పరిగెత్తుకొని వచ్చును. మీరు దేవుని పని మీద వెళుతూ ఉంటే మీ వెనక వనరులు పరిగెత్తుకొని వచ్చును. ఇది ఒక విధంగా మీరు మంచి సేవకులు ఎవరైనా అడిగి చూడండి, they will give you the testimony on this. ఖచ్చితంగా సాక్ష్యం చెబుతారు, మేము దేవుని పని మీద ముందుకు చూస్తూ పోతుంటే వెనక వనరులు అవే వచ్చాయి. కాబట్టి దేవుని రాజ్యమును, దేవుని నీతిని మనం వెతకాలి. ఆయన రాజ్యం, ఆయన నీతి వెతకాలి. కనుక భూమి మీద మన జీవితం ద్వారా ఆయనకు మహిమ తీసుకుని రావాలి.
అప్పుడు మన ద్వారా దేవుడికి ఈ లోకంలో ఘనత కలుగుతుంది. అప్పుడు మనలో ఆయన ఘనపరుస్తాడు. అందుకే అన్నాడు, రేపటిని గుర్చి చింతించకండి, రేపటిని గుర్చి చింతించకండి. చింతించవద్దు అనేది మాట నాలుగో పర్యాయం చెబుతున్నాడు ఈ వచనాల్లో. రేపటిని గురించి చింతించకండి, చింతించకండి. ఏనాటి సంగతులు, ఏనాటి కీడు ఆనాటికి చాలు. ఏనాటి కీడు ఆనాటికి చాలు. ఈ మాట ఇంగ్లీష్ చదువుతాం. Therefore do not be anxious about tomorrow, for tomorrow will be anxious for itself. Sufficient for the day, sufficient for the day is its own trouble. Sufficient for the day is its own trouble. ఏనాటి కీడు ఆనాటికి చాలు. విశ్వాసి రేపటిని గూర్చి భూమి మీద వాగ్దానం చేయబడాల, టుడే. అందుకే పరలోక ప్రార్థనలో మా అనుదినాహారము నేడు మాకు దయచేయమన్నాడు. నెలకు సరిపడా మాకు దయచేయమని అడగల, సంవత్సరానికి సరిపడని అడగల, ఓ పుష్కరానికి సరిపడని అడగల. అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము, రేపేమి సంభవించునో మాకు తెలియదు. నేడే మాకు ఇచ్చినది నేడే మేము జీవిస్తున్నాం. ఎవడైనా చనిపోతే నేడే అనే టైంలో చనిపోతాడు, కానీ రేపు అనే టైంలో చచ్చిపోడు. He died today. ఇవాళ చనిపోతే ఇవాళ చనిపోయినాడు. కనుక రేపు ఈ టైం అనేది రేపు రేపటిని గురించి చింతించద్దు, ఎందుకంటే it's not your hands. నీ చేతుల్లో ఉన్నదైతే నువ్వు ఆలోచించాలి, నీ చేతుల్లో లేదని. రేపటి దినాన్ని గుర్చినది నీ చేతుల్లో లేదు, నీ అధికారం కాదు. దేవుడు నీకు ఇచ్చింది ఇవాళ, ఇవాళ నువ్వు ఏదైనా చేయాలి. కనుక చింత వద్దు, రేపటిని గురించి చింత వద్దు అన్నాడు. ఇక రెండు రోజుల తర్వాత సంగతి ఎందుకు మనకి? Tomorrow what will happen you don't know. ఏం జరుగుద్దో నీకు తెలియదు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, ఏమైనా చేయగలుగుతాడు. ఒక్క ట్వంటీ ఫోర్ అవర్స్లో షోమరోనులో ఒక రూపాయికి ఒక మానిక సన్నని పిండి అమ్మించాడు దేవుడు. దీర్ఘకాలిక భయంకరమైనటువంటి కరువు నుంచి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో డెలివరెన్స్ ఇచ్చేశాడు. అర్థమవుతుందా? చాలా కొన్ని సంవత్సరాల క్రితం చాలా విపరీతమైన వేసవి కాలం, ప్రార్థిస్తూ ఉండగానే మబ్బులు బట్టి సాయంకాలం దుప్పట్లు కప్పుకోవాల్సి వచ్చింది. సాయంకాలం పూట చలికి. God can change the things within minutes, within hours, within the day he can do the miracles. కనుక మీ జీవితాన్ని గురించి ఎందుకు చింత? నా వృద్ధాప్యం ఎట్లాగో, నా రిటైర్డ్ లైఫ్ ఎట్లాగో, ఇట్లా అనేక ఆలోచనలు మనుషుల్ని బాధిస్తూ ఉంటాయి. ఈ ఇన్సూరెన్స్ చేద్దాం, ఆ ఇన్సూరెన్స్ చేద్దాం, లేదంటే ఏదైనా ఒక పాలసీ తీసుకుందాం, లేదంటే ఒక రిటైర్మెంట్ పాలసీ తీసుకుందాం, బెనిఫిట్, ఎన్నెన్నో ఆలోచనలు మనుషులు. రేపేమి సంభవించునో నీవు ఎరుగవు. ప్రసంగి గ్రంథం చదివితే మన బ్రతుకు మనకు అర్థమవుతుంది. భూమి మీద మన ప్రయాణం ఎట్లాగో ఆయన చేతుల్లో భద్రత తప్ప మన ప్లానింగ్లో మనకు భద్రత లేదు. అది జరగదు. Ninety nine point nine nine things మీరు ఆలోచించినవి జరగవు, మీరు ఊహించినవి జరగవు. Ninety nine point nine nine మీరు ఎవరైనా కావాలి లెక్కెట్టుకుని చూసుకోండి. ఇంకో నిమిషంలో ఏం జరుగుద్ది ఎస్టిమేట్ వేయండి, హండ్రెడ్ పర్సెంట్ జరగద్దు, జరగదు. ఒక వంద నిమిషాలకి హండ్రెడ్ మినిట్స్లో ఒకటి యాంటిసిపేట్ చేయండి, జరుగుద్దా చూద్దాం. మీకేం తెలుసు భవిష్యత్తు గురించి? నాకేం తెలుసు భవిష్యత్తు గురించి? తెలిసిన వాడు చెబుతున్నాడు, రేపటిని గురించి ఆలోచించద్దు, విచారించద్దు. ఏం చేయాలో ఆయనకి తెలుసు, ఆయన పిల్లలు ఆయన చేస్తాడు, అంతే. కాబట్టి depend on God for everything. అది లెసన్ ఇందులో. ఏమిటయ్యా పాఠం ఇందులో అంటే, విశ్వాసముతో ఆయన పైన ఆనుకోండి, ఆయన ఉన్నాడనియు నమ్మువానికి సమస్తము దయచేయువాడనియు మనము నమ్మవలెను కదా. హెబ్రీ గ్రంథకర్త ఈ మాటతో ముగించాడు. ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఉన్నాడని నమ్మాలి, ఆయన సమస్తం ఇస్తాడని నమ్మాలి, ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. అందుకొరకే భూమి మీద మనం ఏర్పరచబడ్డాం. నేటి వాక్య ధ్యానం కొరకు సహకారం ఇచ్చిన కుటుంబం ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారు, డాక్టర్ అవినాష్ జన్మదినం సందర్భంగా సహకారం ఇస్తున్నారు. కుటుంబ సభ్యులు Jessie Soumya, Praveen Kumar, Annie doctor Annie Preethi, doctor Avinash, doctor Krishna Keerthana మరియు ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారు సహకారం ఇచ్చారు. ఈ కుటుంబాన్ని దేవుడు దీవించను కాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి వందనాలు. వాక్య ప్రసారమునకు సహకారం ఇచ్చిన బిడ్డలను దీవించుము, వాక్య విన్న బిడ్డలను ఆశీర్వదించుము, నీపై ఆధారపడుట మాకు నేర్పము. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైనను గాక. ఆమేన్.